ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో Nellore City, నెల్లూరు రూరల్ ఎంతో ప్రత్యేకమైనవి. జిల్లా వ్యాప్తంగా ఎవరు గెలిచినా ఓడినా నగర నియోజకవర్గంలో గెలిచిన పార్టీకి పట్టు ఎక్కువగా ఉంటుంది. రెండు వేల నాలుగు వరకు నెల్లూరు ఒకటే నియోజకవర్గం. రెండు వేల తొమ్మిది నుంచి Nellore City రూరల్గా రెండు నియోజకవర్గాలు ఏర్పడ్డాయి. రూరల్ నియోజకవర్గంలో కూడా సిటీలో ఉన్న కొన్ని డివిజన్లు కలుస్తాయి. నెల్లూరు నియోజకవర్గ వామపక్షాలు మినహా అన్ని పార్టీలను ఆదరించింది. కాంగ్రెస్, టీడీపీ, భారతీయ జనసంఘ్, ప్రజారాజ్యం అన్ని పార్టీలకు ఇక్కడ ప్రాతినిధ్యం ఉంది. మొదట్లో ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్ ఇక్కడ బోని కొట్టింది. మాజీ మంత్రి ఏసీ సుబ్బారెడ్డిగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పిన ఆనం చెంచు సుబ్బారెడ్డి పంతొమ్మిది వందల యాభై ఐదులో కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. ఆ తర్వాత కాలక్రమంలో ఆనం వెంకటరెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఆనం వివేకానందరెడ్డి కూడా Nellore City ఎమ్మెల్యేలుగా ఎన్నికారు. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు వ్యక్తులు నెల్లూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేలుగా పనిచేశారు. అయితే ఇందులో ఆనం రామనారాయణ రెడ్డి మాత్రం టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు. మిగతా ముగ్గురు కూడా కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎంఆర్ అన్నదాత భారతీయ జనసంఘ్ తరపున నెల్లూరు ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తాళ్లపాక రమేష్ రెడ్డి కూడా ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షుడిగా తాళ్లపాక రమేష్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అయ్యారు. ఆయన కూడా ఎన్టీఆర్ మంత్రి పదవి ఇచ్చారు. రెండు వేల తొమ్మిదిలో Nellore City నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి ప్రజారాజ్యం తరపున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అనిల్ కుమార్ యాదవ్ వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి ఎమ్మెల్యేగా గెలిచిన అనిల్ జగన్ క్యాబినెట్లో జలవనరుల శాఖ మంత్రిగా పనిచేశారు. ఉమ్మడి నెల్లూరు నియోజకవర్గమైన Nellore City అయిన మంత్రులు నియోజకవర్గంగా పేరు తెచ్చుకుంది. ఇక్కడ గెలిచిన వారికి ఖచ్చితంగా మంత్రి పదవి వర్తిస్తుందనే ప్రచారం ఉంది. ఏసీ సుబ్బారెడ్డి, ఆనం వెంకటరెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, తాళ్లపాక రమేష్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ ఇలా వీరంతా నెల్లూరు నుంచి గెలిచి మంత్రి పదవులు స్వీకరించిన వారే. ప్రస్తుతం నెల్లూరు సిటీలో హోరాహోరీ పోరు నడుస్తుంది. నిన్న మొన్నటి వరకు అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ తరపున పోటీ చేస్తారనుకున్న ఆయన్ను నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా పంపించిన సీఎం జగన్ ఇక్కడ ఖలీల్ మహమ్మద్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి దింపారు. టీడీపీ తరపున మాజీ మంత్రి నారాయణ గెలుపు తనదే అంటున్నారు. Anil versus Narayana tough fight ఉంటుందని అనుకున్నా ప్రస్తుతం వైసీపీ అభ్యర్థి నారాయణ ముందు నిలబడలేరన్న ప్రచారం ఉంది. కానీ Nellore City నియోజకవర్గానికి జిల్లా వైసీపీ అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పరిశీలకులుగా ఉన్నారు. ఇక్కడ వైసీపీ అభ్యర్థి గెలుపు బాధ్యతలను ఆయనే భుజాన మోస్తున్నారు. ఈ నియోజకవర్గంలో నారాయణను ఓడించడం వైసీపీకి ప్రతిష్టాత్మకంగా మారింది. ఒకవేళ నారాయణ గెలిచి టీడీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆయన చంద్రబాబు మంత్రివర్గంలో ఉంటారు. లేదా వైసీపీ అభ్యర్థి గెలిచి జగన్ మరోసారి సీఎం అయితే మాత్రం ఈ విజయంతో చంద్రశేఖర్ రెడ్డికి మంత్రి పదవి లభించే అవకాశాలు ఉంటాయంటున్నారు ఎక్స్పర్ట్స్.